జడ్జి కోర్టులో ఈరోజు మీడియేషన్ తరపున మధ్యవర్తిత్వం ద్వారా ముప్పై జంటల్ని కోర్టుకి పిలిపించి వారిని కలపాలనే ప్రయత్నంలో మధ్యవర్తిత్వం ద్వారా మన ట్రైన్డ్ మీడియేటర్ల ద్వారా వాళ్ళకి కౌన్సిలింగ్లు ఇప్పించి వాళ్ళని ఇద్దరు కలిసి మంచిగా జీవించాలనే తాపత్రయంలో ఈరోజు వీళ్ళిద్దరూ కలిసినందుకు నేను చాలా వాళ్ళకి అభినందనలు చెబుతూ చాలా ఆనందిస్తున్నాను. ఈ సదవకాశాన్ని మిగిలిన వాళ్ళందరూ కూడా ఉపయోగించుకొని వాళ్ళందరూ కలిసి జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ మధ్యవర్తిత్వాన్ని అందరూ ఉపయోగించుకొని చక్కగా వాళ్ళకున్న సమస్యలన్నీ సాల్వ్ చేసుకొని అందరూ కలిసి ఈ కోర్టు నుంచి వెళ్ళాలని కోరుకుంటూ ఉన్నాను.